మీ బిజినెస్ కు ప్రజలకి మధ్య వారధిలా మేముంటాం. ప్రతిరోజు కోటిన్నర వాచ్ అవర్స్ ఉన్న మా ఆదాన్ ఛానల్ ద్వారా మీ బిజినెస్ ను ప్రమోట్ చేసుకోవాలనుకుంటే ఈ క్రింది నెంబర్కి సంప్రదించండి.
Welcome to Aadhan. నేను హరిత. మూలాధార చక్రాస్ గురించి రకరకాలుగా వింటున్నాం. అసలు ఫ్యాక్ట్ ఏంటి అనేది ఇవాళ మనతో పాటు మన గెస్ట్ తెన్నేటి హరీష్ గారు ఉన్నారు, డాక్టర్ తెన్నేటి హరీష్ గారు. ఆయన అడిగి అసలు what is what అనేది వెరీ డీటెయిల్గా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. హాయ్ సార్.
హాయ్, నమస్తే.
నమస్తే సార్.
చెప్పమా.
సార్, ఈ మూలాధార అంటే మన లైఫ్ అనేది మూడు భాగాల సమ్మేళనం అని చెప్తుంటారు. ఒకటి ప్రాణవాయువు, ఇంకొకటి శరీరం, ఇంకొకటి పూర్వజన్మ కర్మలను బట్టి మన ఆత్మ ట్రావెల్ అవుతూ ఉంటుంది అని అంటారు. సో ఈ మూడిటిలో నార్మల్గా పూర్వజన్మ కర్మలు పోవాలి అని అంటే మనం దాన ధర్మాలు చేయండి, పితృకార్యాలు చేయండి అని చెప్తుంటారు మన సనాతన ధర్మంలో. అలాగే మన శరీరం అని అంటే ఇంకా మన హెల్త్ బాగానే, మనం హెల్తీగా తింటే మనకి ఆరోగ్యం బాగానే ఉంటుంది, దానికి తగ్గ వర్కౌట్ చేస్తే సరిపోతుంది. కానీ ఈ ప్రాణవాయువు అనే ఒక కాన్సెప్ట్ దగ్గరికి వచ్చినప్పుడు ఈ ప్రాణవాయువు అనేది ఉందని మనకి తెలుసుకోవడం ఒక ఎత్తు, తెలిసిన దాన్ని మళ్ళీ యాక్టివేట్ చేసుకోవడం కూడా ఇంకో ఎత్తు. యాక్టివేట్ చేసుకోవడం అనే పదం మీరన్నట్టు ఎక్కువగానే వినబడుతుంది. అసలు టోటల్ కాన్సెప్ట్ ఏంటి సార్? ఈ ప్రాణవాయువు అనేది ఎలా వర్క్ అవుతుంది?
యా, చాలా ఇంపార్టెంట్. మీరు అన్నట్టుగా ఒకవేళ అంత సింప్లిఫై చేస్తే ఫిజికల్ అంటే శరీరము, తర్వాత mental or psychological plane, okay, second, third వచ్చేసి స్పిరిచువల్ ప్లేన్. ఈ మూడు రకాలుగా ప్లేన్స్ ఒకవేళ డివైడ్ చేసుకుంటే ఇంకా చాలా ఉన్నాయి. కోశములని, లేకపోతే లోపల చక్రములని, లేకపోతే మన శరీరము కారణ శరీరము, ఈ ఫిజికల్ శరీరము, ఇట్లాగా శరీరములు డివైడ్ అలా చాలా చూసుకుంటే బేసిక్గా ఫిజికల్ బాడీ శరీరము, తర్వాత మెంటల్ బాడీ సైకలాజికల్ ప్లేన్లో ఉండే మన మెంటల్ బాడీ, తర్వాత వచ్చేసి స్పిరిచువల్ అంటే ఆత్మ పరమాత్మ కాంప్ల కాంప్లెక్స్. ఇలా గనక మనం తీసుకుంటే అన్నీ ఇంటర్ కనెక్టెడ్. ఒకటి బాగాలేకపోయినా ఇంకోటి ఎఫెక్ట్ అవుతుంది. మనం ఫిజికల్ బాడీలో చాలా మిస్టేక్స్ చేస్తే మనతో పాటు మన లోపల ఉండే ఆత్మ అన్ని జన్మలు ఎత్తి తిరుగుతూ ఉంటుంది. ఏదైతే మనము కర్మ చేస్తామో దానికి తగ్గ ఫలితాన్ని మోస్తూ తిరుగుతుంటుంది. కర్మబంధం అంటాం. అంటే ఆత్మ కర్మబంధం కలిపి ఒక చిత్తమై ఆ చిత్తము మన లోపల తిరుగుతా మనతో పాటు తిరుగుతుంటుంది. యాక్చువల్గా ఆత్మకి సంబంధం లేదు, అంటుకోదు, అయినా మన శరీరంలోకి వచ్చి అలా తిరుగుతూ ఉంటుంది. మనం అర్థం చేసుకోవాల్సింది అంతా ఫిజికల్ ఆస్పెక్ట్లో మనం చేసే తప్పు, అనారోగ్యం రావడానికి గల కారణము ఏదో జన్మలో నువ్వు ఏదో చేసిన తప్పుకి ఈ జన్మలో మనల్ని పనిష్ చేయడానికి ఇలాగే ఒక అనారోగ్యం ఇస్తాడు. ఈ అనారోగ్యం ఇచ్చినప్పుడు దానికి త దాన్ని బాధపడుతూనో ఎఫెక్ట్ అవుతూనో, నాకు అనారోగ్యం ఉంది కదా అని పని తప్పించుకుంటూనో మనం ఏదైతే బాధపడుతూ ఉంటామో దానికి తగ్గ కర్మ మళ్ళీ అంటుకుంటుంది.
హ్మ్.
So it is all complexed. ఒకవేళ వాడిలో ప్రాణశక్తి సరిగ్గా లేకపోతే, ప్రాణము అంటే మన లోపల బేసిక్గా బయటకు కనిపించేది ఊపిరి.
హ్మ్.
ఎప్పుడైతే ఊపిరి సరిగ్గా తీసుకోవడం మనకు వస్తుందో అప్పుడు వీటన్నిటినీ నలిఫై చేసుకోవడానికి ఛాన్స్ ఉంటుంది అంటారు. అందుకే అన్ని ఆస్పెక్ట్స్లోనూ ప్రాణాయామం యాడ్ చేస్తారు. మీరు మామూలు పూజ చేసినా ముక్కు పట్టుకో, ప్రాణాయామం చేసుకో, ప్రాణాయామముని ఒక టైప్ ఆఫ్ మెథడ్గా యాడ్ చేసేస్తారు అన్నిట్లోనూ.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏ మార్గము తీసుకున్నా మీరు సౌరము, గాణపత్యము, శైవము, వైష్ణవం ఏది తీసుకున్నా సరే నీకు ప్రాణాయామం అనేది ప్రాణము రూపములో మన లోపల పరమాత్మ ఒక శక్తిలాగా తిరుగుతూ ఉండే అదే ఇంజిన్. ఆ ఇంజిన్ కరెక్ట్గా ఉంటే ఎంత నడిపించవచ్చు బండి అన్నది ఇంపార్టెంట్. సో ఫిజికల్గా ఏ ప్రాబ్లం ఉన్నా, మెంటల్ ప్లేన్లో ఏ ప్రాబ్లం ఉన్నా, స్పిరిచువల్గా కూడా మనం ప్రోగ్రెస్ అవ్వాలన్నా ప్రాణము చాలా ముఖ్యం. ఈ ప్రాణము వాయువు రూపంలో లోపలికి వెళ్ళి ఆ గాలి మన బాడీ లోపల ఐదుగా డివైడ్ అయ్యి, ఆ ఐదుగా డివైడ్ అయ్యి శరీరం అంతా వ్యాపిస్తుంది. ఉడాన, సమాన, అపాన, వ్యాన ఇలాగ మనకు మొత్తం డివైడ్ అయ్యి లోపల ఉండే ప్రతి కార్నర్లో ప్రతి ఏరియాని మనకు ఆ ప్రాణమే రీచ్ అవుతూ ఉంటుంది. ఇంకా గట్టిగా మాట్లాడితే, ఇంకా ఫిజికల్గా నాకు తెలియాలి అనుకుంటే, మన ఊపిరి తీసుకున్నప్పుడు అందులోపల ఉండే ఆక్సిజన్ లోపలికి వెళ్ళి ఇక్కడ ఊపిరి ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి లంగ్స్కి వెళ్ళినప్పుడు లంగ్స్ లోపల ఆల్వియోలస్ దగ్గర ఎక్స్చేంజ్ అయ్యే ఆక్సిజన్ కార్బన్ డైఆక్సైడ్ ఎక్స్చేంజ్ అక్కడి నుంచి ఆక్సిజన్ లోపలికి వెళ్ళి ప్రతి టిష్యూకి ఆక్సిజన్ రీచ్ అవుతుందా లేదా, అలాగా మన ప్రాణము క్యారీ అవుతూ ఉంటుంది. ఈ ప్రాణాన్ని చాలామంది పైనుంచి వచ్చేటప్పుడంట వీడు లక్ష లక్ష పదివేల సార్లు ఊపిరి పీల్చుకుని చచ్చిపోతాడు అని అంటుంది. మనం ఏం చేస్తున్నాం, అయిపోతుంది లక్ష లెక్క. అందుకని మనం యాక్చువల్గా ఊపిరిని మంచిగా తీసుకోవాలి.
సరిగ్గా తీసుకోవట్లేదు.
స్లోగా ఎంత బ్రెత్ తీసుకోగలవు, స్లోగా ఎంత వదలగలవు. అండ్ మొత్తం సీక్రెట్ ఇదే. దీన్ని ఎన్ని రకాలుగా చెప్పినా, ఎంత తిప్పి తిప్పి చెప్పినా, ఏ ఏ చదువులు చదువుకున్నా అన్నీ ఉద్యోగం చేసి డబ్బులు సంపాదించుకోవడానికి అన్నంత సింపుల్.
హ్మ్.
ఏ ఉద్యోగం నేను గొప్పగా చదువుకుంటా అని ఫిక్స్ అయ్యాడు అనుకో, ఫుల్గా చదివేశాడు వాడు.
హ్మ్.
చదివాక ఏం చేస్తాడు, ఓ ఉద్యోగం చేయాలి, డబ్బు సంపాదించాలి, దాంతో ఇల్లు కారు కొనుక్కోవాలి, ఎంజాయ్ చేశాను అనే ఫీలింగ్లో ఉండాలి, అంతే కదా.
హ్మ్.
ఏదైనా అంతే. అలాంటి సీరియస్ ఫైనల్ పాయింట్ చెప్తున్నా, మీరు ఏది చేసినా ప్రాణముని అబ్జర్వ్ చేస్తూ ఉండండి. Life will be right always. ప్రాణముని కరెక్ట్గా నీ శరీరంలోకి వెళుతోందా లేదా అన్నది గమనించుకోవాలి. అది జస్ట్ నీ చేతిలో ఉంది. నీకు ప్రాణం ఎవడు ఇవ్వలేడు, ఎవడు తీసుకోలేడు. నీకు బ్రతకే ఉంటే ఏం చేసినా సరే బ్రతుకుతాం. వెళ్ళాలి అని ఉంటే నీ ప్రాణం నీ లోపల పది సెకండ్లు ఉండదు, టప్మని లాగేస్తుంది.
అందుకనే ప్రాణము చాలా ఇంపార్టెంట్. ఈ ప్రాణము పవర్ మనకి బ్రహ్మసూత్రాల్లో కూడా చెప్తారు. రకరకాల మనకి మన గురించి మనం తెలుసుకున్న దాంట్లో ప్రాణ ఫోర్స్ చాలా చాలా ఉపయోగపడుతుంది. అయితే ఈ ప్రాణముని చేసుకోవడం చాలా సింపుల్ అండ్ ఈజీ మెథడ్స్ ఉన్నాయి. ఒక పక్కన కూర్చుని ఫస్ట్ అబ్జర్వ్ చేయి, నీ ఊపిరి ఎటెళ్తోంది, ఏమవుతుంది, ఏం క్యారీ చేస్తుంది. ఆ ఊపిరిని ప్రాణముని లా క్యారీ చేసి, ఒక శవం పడి ఉంటే గాలి ఉంది, లంగ్స్ అక్కడే ఉన్నాయి, హార్ట్ అక్కడే ఉంది, రక్తం అక్కడే ఉంది, తొయ్యి చూద్దాం గాలి లోపలికి. ఎందుకంటే గాలి ఒక్కటే కాదు, గాలితో ప్రాణము ఉండాలి. ఆ ప్రాణమే మన శరీరంలోకి వెళ్ళి మెటబాలిజం, డైజెషన్, హార్మోన్స్, మనలో ఆలోచన విధానం, మనకి రావాల్సిన శక్తి, motivation, inspiration, every damn thing ప్రాణము ద్వారానే వస్తుంది. ఎవ్రీథింగ్, అది ఎట్లాంటిదైనా కానీ. ఈ ప్రాణముని మనం కరెక్ట్గా తీసుకోవడం స్టార్ట్ చేస్తే దీనికి గొప్ప గొప్ప మెథడ్లు లేవు, ఎక్కడా డబ్బు ఖర్చు పెట్టాల్సిన పని లేదు, మాలాంటి వాళ్ళకి ఫీజులు కట్టాల్సిన అవసరం అంతకంటే లేదు. Just sit down. ఈ రోజు నుంచి బ్రీద్ లోపలికి, బ్రీద్ అవుట్ స్లోలీ. ఎంతసేపు చేయగలరు మీ పాసిబుల్ టైం చేయండి. మైండ్ పరుగులు తీస్తుంది ఫస్ట్లో, ఏ దీంతో ఏమొస్తుంది, నాకేం రాదు నాకేం రాదు. కొన్ని రోజులు మైండ్ని పక్కన పెట్టండి. ఒక ల్యాండ్ కొంటే రేపు పొద్దునే కోటీశ్వరం అయిపోం కదా, కొన్ని రోజులు దాన్ని ఉంచితే పెరుగుతుంది. ఒక మ్యూచువల్ ఫండ్లో ఇన్వెస్ట్ చేసాం అనుకో, రేపు పొద్దునే కోట్లు వచ్చావు కదా, స్లోగా ఓవర్ పీరియడ్. అన్నీ అంతే, సమయము పడుతుంది, చాలా చాలా ముఖ్యం. సో ప్రాణము మీద మీ సమయాన్ని పెట్టండి. ఇది పరుగులు తీయడం మొదలెట్టాక మీకు అన్ని లోపలంతా చక్రాస్ అన్నీ క్లీన్ అవ్వడం స్టార్ట్ అవుతాయి. నీకు నిజంగా కూడా ఎన్నో రకాలుగా కప్పేసి మన లోపల శక్తిని మనం అర్థం చేసుకోలేం. ఎంత సింపుల్గా అంటే, ఎంత గొప్ప విషయం అంటే మనకి, you should realise this. ఒక చిన్న పాప ఒక రోపు కట్టి సర్కస్లో ఆడగలదు. మనము మామూలుగా గచ్చు కొంచెం నీళ్లు పడితే జారి పడిపోతాం. మనిషి చెయ్యగలడు, చాలా చేయగలడు. నిజానికి మన శరీరము చేసే ప్రక్రియలు చూస్తే ఆశ్చర్యపోతాం, అరే ఇంత మెకానిజం నడుస్తుందా నా లోపల అని. ఇన్ని రకాల గాలి ఉంటే లోపలికి వెళ్తే ఓన్లీ ఆక్సిజన్ మాత్రమే తీసుకోగలుగుతుంది. ఎంత బ్యూటిఫుల్ మెకానిజం మన లోపల మనకు తెలియకుండా జరిగిపోతుంది. దాన్ని నేను పది నిమిషాలు అబ్జర్వ్ చేయలేనా? ఎవరెవరితోనో ఏమేమో మాట్లాడతాను కదా, ఒక టెన్ మినిట్స్ నా లోపల ఏం జరుగుతోంది, ఎందుకంత బాధపడుతున్నా, ఎందుకంత ఆలోచిస్తున్నా, ఏం జరుగుతోంది అనేది గనక ధ్యాస పెట్టడం స్టార్ట్ చేయగానే తక్కువ పొజిషన్లోకి వచ్చేస్తాం. ఆ ఇంట్రెస్ట్ రావాలి. ఆ ఇంట్రెస్ట్ రావడం కోసమే ఇన్ని రకాలు. ఎలా అయితే నువ్వు అల్టిమేట్లీ నువ్వు డాక్టర్ అయినా చిన్నప్పుడు టింకుల్ టింకుల్ లిటిల్ స్టార్ అని మనం ఎలా నేర్చుకోవాలో అలాగా process has to be started someday. ఆ ప్రాసెస్ మొదలు పెట్టేయాలి అందరూ. అందుకే ప్రాణమును గురించి తెలుసుకోవాలి. అండ్ ఈ రోజుల్లో తెలుసుకోలేము అనే మాట అబద్ధం.
ఓకే గూగుల్ అని అడిగినా చెప్తుంది. So learn it, ఎంత కుదిరితే అంత తెలుసుకుని ప్రాబ్లం ఎక్కడొస్తుంది మనకిది. అందుకే మన విద్యల్లో గురువు అని పెట్టారు, లేకపోతే ఎవరికి ఏది నచ్చితే అది చెప్తారు. ఓ గురువు అని ఫిక్స్ చేసేసుకున్నాం అనుకో, ముందే రీసెర్చ్ చేసుకోండి ఎవరు గురువు అని. ఆ గురువు ఒకసారి ఫిక్స్ అయిపోయాక ఇంకా గురువు ఏం చెప్తే అది. గురువు తప్పు చెప్తే పాపం గురువుకి, మీకు కాదు. సో అందుకని వెరీ వెరీ ఇంపార్టెంట్, గురుతత్వాన్ని పట్టుకోండి. That you accept guru completely. ఆయన ఏం చేయొద్దురా పదిసార్లు గంతులేసి కూర్చుని పటపటాయ స్వాహ అనుకో అన్నాడు అనుకో, చేయండి అది. ఎందుకంటే గురువుకి ఆ పవర్ ఉంటుంది that he will guide you in some direction. అలా జనరల్లీ మంచి గురువు ఎవడు తప్పు చెప్పడు.
జనరల్ ఈ ప్రాసెస్ స్టార్ట్ చేసిన తర్వాత అంటే ఎన్ని రోజుల్లో మనకి ఆ కాన్షియస్నెస్ వస్తుందంటారు సార్?
అది జన్మ జన్మల కర్మను బట్టి ఉంటుంది, మన బ్లాకేజీని బట్టి ఉంటుంది, మనం ఒప్పుకునే దాన్ని బట్టి ఉంటుంది, మన లాజికల్ మైండ్ మన అడ్డు పెట్టే దాన్ని బట్టి ఉంటుంది. మన లాజికల్ మైండ్ దాని లాజిక్కి మనల్ని ఫిక్స్ చేయాలని చూస్తుంది. ఇప్పుడు ఇక్కడ నుంచి మార్స్ మీద నేను ఇల్లు కట్టుకుంటాను అని ఒక అతను రీసెర్చ్ చేస్తున్నాడు అనుకోండి, నేను ఎందుకు నమ్మాలి? కానీ వేల కోట్లు ఇన్వెస్ట్ చేస్తున్నాగా, మార్స్ మీద వెళ్ళిపోతుంది, ఎలా నమ్ముతాను? నేను ఎందుకు నమ్మాలి అంటే, దాన్ని నమ్మినప్పుడు వాడెవడో జర్మనీలో కూర్చుని ఓ సైంటిస్ట్ ఓ ఫార్ములా ఇస్తే నమ్మినప్పుడు నేనైతే చూడలే, నాకు ఎప్పుడు యూజ్ కాలే, నేను ఎందుకు నమ్మాలి అని అన్నాం కదా. ఓకే, అలాంటి వాళ్ళు పెద్దవాళ్ళు చెప్పారంటే దానిలో నిజమేదో ఉండుంటుంది అని మనం ఎలా అయితే తీసుకుంటున్నామో, సిమిలర్లీ నా ఋషులు మునులు ప్రాణము చాలా ఉపయోగపడుతుందిరా, ప్రాణంని చేసుకోండి అంటే నేను ఎందుకు నమ్మకూడదు? మన మైండ్ అడ్డు పెడుతుంది, దీంతో ఏమవుతుంది, ఇది ఓన్లీ పీస్ ఇస్తుంది అంతే, దీనివల్ల మనకి ఏదైనా లాభం వస్తుందా? ప్లస్ సినిమాలు చూసి నిజంగా ఇలా ఏదో అనగానే రెక్కలో చెగిరిపోతాము, ఇక్కడ మాయమైపోయి ఇంకోటి చోటుకి వెళ్తామని ఊహించుకుంటారు. అలా జరగకపోతే ఏం లేదులే అని ఆగిపోతారు. So that is the whole issue, that నువ్వు ఇమాజిన్ చేసేసుకుని అలా అవ్వాలి అంటే అవ్వదు. ఎప్పుడు ఇది నేను నా క్లాసుల్లో అందరికీ చెప్తుంటా, భక్త ప్రహ్లాదుడిలాగా భక్త కన్నప్ప ఉండడు, భక్త కన్నప్పలాగా మీరాబాయి ఉండదు, వాళ్ళిద్దరిలాగా మనకి అన్నమాచార్యుడు ఉండడు. ఎవరి భక్తి వాళ్ళది, ఎవరి మెథడ్ వాళ్ళది. That's the whole issue. రెండు కళ్ళు ఒక ముక్కు ఒక నోరే ఉన్న అందరము ఎలా డిఫరెంట్ ఫేసులతో ఉన్నామో సేమే కదా, అదే ఫీచర్లు కదా, అదే కదా, కనుబొమ్మలు ఉంటాయి, కళ్ళు ఉంటాయి, ముక్కు నోరు, కానీ ఇన్ని రకాలుగా ఎలా ఉన్నామో అలాగే నీ భక్తి నీ ప్రాణము నీకు సపరేట్గా దర్శనమిస్తుంది. అందుకే ఇలా ఉండాలి అంటే నేను అసలు don't do it అంట. నాకు ఇచ్చేస్తే అప్పులు తీరుతాయండి అని వస్తారు. నువ్వు ఎప్పుడైతే అప్పులు తీరడానికి ఇది కూర్చున్నావో అది నీకు అర్థం కాలే.
చేస్తూ ఉండు, అప్పులు ఆటో అప్పులే కాదు ఏదైనా తీరుతాయి, ఏదైనా తీరుతాయి. అది రియాలిటీ. మనం ఎప్పుడైతే దానికోసం స్టార్ట్ చేసామో నువ్వు బిజినెస్ చేస్తున్నావు. ప్రాణము బిజినెస్కి పడదు, పడదు. That is the whole point. ఇది ఎక్కడానికి ఎందుకు కష్టమవుతుందంటే, ఇది చేస్తే ఏదైనా వస్తుందేమో, ఇది చేస్తే ఏదైనా వస్తుందేమో అని మెటీరియలిస్టిక్ వరల్డ్ని స్పిరిచువల్ వరల్డ్ కలుపుతాం.
ఏ రిజల్ట్ కోసం ఎక్స్పెక్ట్ చేస్తూ ఇంకా ఇంకా ఆ ట్రాప్లోనే ఉంటున్నాం.
రాక్షస గుణం అది. మీరు ఎప్పుడైనా అబ్జర్వ్ చేశారా?
హ్మ్.
రాక్షసుడు ఎవడన్నా తపస్సు చేస్తే నాకు భస్మాసుర హస్తం కావాలి, నేను సీత కావాలి అని ఫీల్ అవుతారు.
హ్మ్.
అది రాక్షస గుణం. నాకేదైనా కావాలి అని స్పిరిచువాలిటీలో దిగిన వాడికి అర్థము కాలేదు, అర్థము కాలేదు.
హ్మ్.
నాకేదో జరుగుతుంది ఒక అద్భుతం, నేను భగవత్ సాక్షాత్కారం పొందుతానని కూర్చున్న వాడికి అర్థమవుతుంది. ఇది చాలా కష్టం. అందరూ కూడా స్పిరిచువల్ మార్గానికి వచ్చేవాళ్ళు చాలా మటుకు ఏదో కష్టాలు ఉన్నాయని, ప్రాబ్లమ్స్ ఉన్నాయని వస్తారు. నేనంటే ఉన్నాయి, నో డౌట్, కష్టాలు ఉన్నాయి, ప్రాబ్లమ్స్ ఉన్నాయి, బట్ దానికోసం రావద్దు.
హ్మ్.
ఇది చేస్తూ ఉండండి, అది ఆటోమేటిక్ ఇట్లా మబ్బు జరిగిపోయినట్టు, కర్పూరం కరిగిపోయినట్టు కరిగిపోతుంది. అది నిజం. సో మెల్లగా రండి ప్రాసెస్లోకి. ఎవ్వరు కూడా ఏదో మ్యాజిక్లు అయిపోతాయని, మాయమంత్రాలు జరిగిపోతాయని ఎప్పుడు మనకి ఎప్పుడు చెప్పలేదు. మన సిస్టంలో ఎక్కడా కూడా నీకు లోపలికి వెళ్ళి దేవుడు కనిపిస్తాడు, అలా ఉంటుంది, నీకు స్వర్గం వచ్చేస్తుంది, నరకం వచ్చేస్తుందని నువ్వు వెళ్ళురా, దర్శనం చేసుకో, నువ్వు తిరుగు, గుళ్ళు చుట్టూ తిరిగి ఎన్ని జన్మలుందో కడగాలంతా ముందు ముందు కడిగితే ప్రాసెస్ ఆటోమేటిక్గా ఎదురుగుండా ఉంటుంది.
హ్మ్.
మనకు క్లియర్ చెప్పేశారు, అంతర్ముఖ సమారాధ్య బహిర్ముఖ సుదుర్లభ, నీకు లోపలుంది మ్యాటర్ అంతా, నువ్వు బయటికి పోకు, పాయింట్లెస్. అది అర్థం కావడానికి మెథడ్స్ చాలా ఉన్నాయి. ఇప్పుడు నేను ఒక స్టేజ్ వచ్చాక అందరికీ ఈ రోగానికి ఈ మందు అని రాసి పబ్లిక్గా పెట్టేయచ్చు కదా, ఎందుకు డాక్టర్ చదవాలి?
హ్మ్.
ఆ విద్య జ్ఞానము రావడం వేరు, తెలుసుకోవడం వేరు. చాలామంది ఈ రోజుల్లో తెలుసుకుంటున్నారు. మేము ఇన్ఫర్మేషన్ గ్యాదరర్స్ అంటాం. వాళ్ళు ఎంతసేపు తెలుసుకోవడమే కూర్చుంది, నాకు ఇది ఎక్కుతోందా లేదా అని లేదు. ఈ రోగానికి ఈ మందు అని ఇచ్చేస్తే ఇంకా డాక్టర్లతో పనే ఉంది కదా, అందరు ఇచ్చేయచ్చు కదా, ఈ రోగానికి ఈ మందు, మలేరియాకి ఇది, ఫైలేరియాకి ఇది, డెంగ్యూకి ఇది అని ఇచ్చేయచ్చు కదా.
మెడికల్ షాప్ వాడు కూడా ఇచ్చేస్తాడు కదా.
అలా కాదు కదా, అది మనం నేర్చుకోవాల్సింది స్పిరిచువాలిటీలో. ఈ అప్పు తీరడానికి ఇది, ఇది తీరడానికి ఇది అని ఉండదు. నువ్వు ఎక్కించుకో. అప్పులు, ఆరోగ్యం, అనారోగ్యం is nothing ప్రాణం ముందు. ఇంత సృష్టి జీవకోటిని ఇట్లా నడుపుతోంది శక్తి, నీ అప్పెంతరా, నథింగ్. అది తెలుసుకోవడానికి టైం పడుతుంది. దానికి కొంచెం ప్రశాంతంగా దాని లోపలికి రానివ్వాలి ఆ ప్రాసెస్ని. ఆ లాజికల్, నీ లాజికల్ హెడ్, లాజికల్ కాదు. నేను the అన్షాకిల్డ్ మాంక్ అని బుక్ రాస్తున్నప్పుడు నేను రాశాను ఈ పాయింట్, that నీ లాజిక్కి ప్రకృతి సెట్ కాదు.
ఎందుకు నీరు కిందకే వెళ్తుంది? నాకు నీరు పైకి వెళ్ళాలి అంటే అవ్వదు. నీరు కిందకే వెళ్తుంది. Rule, there is a rule. అగ్ని పైకే వెళ్తుంది, అగ్ని కిందకి వెళ్ళదు. రూల్. నీకు గాలి వీస్తూనే ఉంటుంది, గాలి ఒక చోట ఉండలేదు. Rule, that is it. అది నిజం. ఇది మనం అర్థం చేసుకుంటే ప్రాణం యొక్క కాంపోనెంట్స్ అర్థం చేసుకుంటాం. ప్రాణం అర్థం చేసుకుంటే ప్రాణమయ కోశము కరెక్ట్ పడుతుంది. ప్రాణమయం కోశం కరెక్ట్ కాగానే ఆ వైబ్రేషన్స్తో మొత్తం అన్నమయ సెట్ అవుతుంది, అటు మనోమయము, అటు తర్వాత ఆనంద జ్ఞానమయము, ఆనందమయం అన్నీ సెట్ అవుతుంది. ఓన్లీ థింగ్ మనం ఫోకస్ చేయగలిగింది మన చేతిలో ఉన్నది the voluntary involuntary అంటాం. అంటే ఇన్వాలంటరీగా నువ్వు నువ్వు ఏం చేయకపోయినా నడుస్తూనే ఉంటుంది. నువ్వు వాలంటరీగా చేయడం ప్రయత్నం చేస్తే నీ కంట్రోల్లోకి వస్తుంది. That's the beauty of pranam. Time పట్టినా everyone should sit and decide like this. అన్ని చదువులు, ఉద్యోగము ఇవన్నీ ఒక ఎత్తు, నా కోసము నేను చేసేది ఒక ఎత్తు. అదొకటి పెట్టుకోవాలి every day twenty minutes boss, ఏదేమైనా కానీ నేను నా గురించి తెలుసుకునే ప్రయత్నం చేస్తాను. ఒక స్టేజ్ తీసుకోండి అందరూ కూడా. ఒక స్టేజ్ పరుగులు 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 ప్రపంచం అయిపోయింది కదా, అప్పులు ఉన్నాయి, కష్టాలు ఉన్నాయి, వాడు తిట్టాడు, మొగుడు ఇట్లా అన్నాడు, భార్య ఇట్లా అంది, ఏవో లాస్ అయ్యాను, ప్రాఫిట్, ఇవన్నీ పక్కన పెట్టండి. ఒక పది నిమిషాలు నో ప్రాఫిట్ నో లాస్, నాకు వస్తుందా రాదా తెలియదు, కూర్చుని చేసుకుంటా. ఎలా అయితే మంకీ మైండ్లా ఉండే హనుమంతుల వారు కూడా ఓ చోట రామ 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 అని కూర్చుంటే మంకీ హనుమంతుడయ్యారు, అలాగ మీ లోపల ఆ శక్తిని అట్లా వైబ్రేట్ చేసుకోగలిగితే అనంతమైన శక్తి పాసిబుల్ ఉంది.